ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము. యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగియుండునని చెప్పెను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో మనము చింతలు, కన్నీరు, కష్టములు, చీకటిలో కూరుకుపోయే మన జీవితాలను వెలిగించుటకును మరియు క్రూరమైన మనుష్యులు, సాతాను చేష్టలు వీటి నిమిత్తము మనము నశించిపోకుండునట్లు ఆయన యొక్క వెలుగును మనలో ప్రకాశించున్నట్లును మనలను జీవింపజేయనట్లును పశువుల శాలలో పేదవానిగా ఈ లోకమునకు వచ్చి మనము నక్షత్రము వలె వెలిగించబడాలని ఆయన కోరుకొనుచున్నాడు. అందుకే యేసు క్రీస్తు ప్రభులవారు ఇలా సెలవిచ్చున్నారు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండుననెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఇప్పుడు లోకములోనున్న జనులు వారి యొక్క హృదయములలో ఇలా తలంచుతున్నారు, నేను చీకటిలో నుండి విడుదల పొందుతానా అనేటటువంటి చింతతో దిగులు చెందుతున్నారు. అయితే ఈ లోకమునకు వెలుగుగా వచ్చిన యేసు, నేను ఎవరినైనను ప్రకాశింపజేయు నిజమైన వెలుగు, నేను ఉండు స్థలములలో కొంచెమైనను చీకటి ఉండదు, నన్ను విశ్వసించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగును పొందునని అనెను. అంత మాత్రమే కాదు, పాత నిబంధన గ్రంథములో ఈ వెలుగు నక్షత్రముల వలె ప్రకాశిస్తుందని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, అవును, క్రీస్తు అనబడే యేసు ఈ లోకములో ఒక రాజుగా ఉదయించాడు. అదియుగాక ఆయన చీకటిలో నడిచే ప్రతి ఒక్కరి జీవితములో వెలుగుగా ఉదయిస్తాడు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిపుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుడు ఆయనను ఒక నక్షత్రముగా ప్రత్యక్షపరిచాడు. ప్రియులారా, ఒక సహోదరి తన పాస్టర్తో మాట్లాడుతూ, ఇకపై నేను పనిచేసే స్థలములో ఉండలేను, నేను పనిచేసే చోట నేను మాత్రమే క్రైస్తవురాలిని, అక్కడ నాకు వెక్కిరింపులు అవహేళనలు తప్ప మరేమీ లేవు, అవన్నీ నేను తట్టుకోలేకపోతున్నాను, కాబట్టి నేను రాజీనామా చేయబోతున్నాను అని చెప్పింది. అప్పుడు ఆ పాస్టర్ గారు, అమ్మా, దీపాలను ఎక్కడ పెడతారో నాకు చెబుతారా అని ఆ సహోదరిని అడిగాడు.
దానికి దీనికి సంబంధం ఏమిటి అని ఆ క్రైస్తవ సహోదరి ఆ పాస్టర్ గారిని సూటిగా అడిగింది. పర్వాలేదమ్మా, చెప్పండి, లైట్లు ఎక్కడ ఉంచుతారు అని పాస్టర్ తిరిగి ప్రశ్నించాడు. అందుకు ఆమె, నేనైతే చీకటి ఉన్న చోట పెడతాను అని చెప్పింది. అప్పుడు ఆ పాస్టర్, అవును, ఆధ్యాత్మికంగా చాలా చీకటిగా ఉన్న చోట దేవుడు నిన్ను ఉంచారు, మరి అక్కడ వెలుగును ప్రకాశింపజేయడానికి వేరొక క్రైస్తవుడు లేడు. ప్రిలారా, మొదటిసారిగా ఆ క్రైస్తవ యువతి తనకు లభించిన అవకాశాన్ని గ్రహించింది. మరియు తాను పనిచేసే స్థలము నుంచి వెళ్ళిపోయి దేవుని పని విఫలమయ్యేలా చేయలేకపోయింది. ఆమె ఆ చీకటి మూలలో తన వెలుగును ప్రకాశింపజేయడానికి కొత్త సంకల్పముతో తన పనికి తిరిగి వెళ్ళింది. చివరికి ఆమె మరో తొమ్మిది మంది యవనస్తురాళ్లను యేసు క్రీస్తు వెలుగులోనికి నడిపించగలిగింది. ఆమె ప్రకాశవంతముగా వెలగడానికి ఆ చీకటి చోటులో ఉంచబడిందని ఆమె గ్రహించినందుకే ఇదంతా సాధ్యమైంది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రిలారా, అదే విధముగా ఆ అమ్మాయిలాగే మనమందరము మన చుట్టూ ఉన్న చీకటి ప్రపంచములో ప్రకాశవంతమైన వెలుగుగా ఉండడానికి పిలువబడ్డాం. పరిశుద్ధ లేఖన భాగాల్లో సెలవిచ్చిన ప్రకారం క్రైస్తవులను ప్రకాశవంతంగా ప్రకాశించే జ్యోతులతో పోల్చారు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు చీకటి విశ్వాన్ని ప్రకాశవంతము చేస్తున్నట్లే విశ్వాసులు కూడా తమ చుట్టూ ఉన్న ప్రజల చీకటి హృదయాలలోనికి వెలుగును తీసుకురావాలి. ప్రియులారా, యేసు తన శిష్యులతో మీరు లోకానికి వెలుగు అని చెప్పినప్పుడు మనము వెలుగుని పంచేవారము కానీ వెలుగును పుట్టించేవారము కాదని దానర్థం. మనము యేసు నుండి వెలుగును పొందుకుంటాం. యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, యేసును వెంబడించే వారిగా మనము ఆయన వెలుగును చీకటి ప్రపంచములో ప్రతిబింబించాలి. మనం చీకటి రాత్రిలో ప్రకాశించే చంద్రునిలా ఉంటాం. చంద్రుడు కాంతిని ఇచ్చినప్పటికీ అది దాని స్వంత కాంతి కాదు, అది సూర్యకాంతిని మాత్రమే ప్రతిబింబిస్తుంది. మనము కూడా అలాగుననే వెలుగును ప్రతిబింబించే వారిగా ఉన్నాం. అయినప్పటికీ క్రైస్తవులుగా మనము ఈ ప్రాథమిక సత్యాలను గుర్తించుకోవడంలో తరచుగా విఫలమవుతుంటాం. ప్రియులారా, సార్వభౌమాధికారము గల దేవుడు తన కోసం ప్రకాశించాలనే ప్రధాన ఉద్దేశాలతో మనల్ని ఒక నిర్దిష్ట సమయంలో ఒక నిర్దిష్ట ప్రదేశంలో ఉంచుతాడని మనం గ్రహించడంలో విఫలమవుతున్నాం. ప్రియులారా, దేవుడు మనకిచ్చిన పనిని నమ్మకముగా మనము నెరవేర్చాలి. ఆయనను నిరాశపరచకూడదు. ఆ మహిమాన్వితమైన సంకల్పాన్ని నెరవేర్చడానికి దేవుడు మనకు సహాయము చేస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయండి అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఇంటిలో వెలుగుగా ఉండడానికి సూర్యకాంతిని లోపలికి రానిచ్చే ఒక కిటికీలా మనము కూడా క్రీస్తు వెలుగును మన ద్వారా ప్రకాశింపజేయాలి. కిటికీకి పట్టిన దుమ్ము వెలుగు పూర్తిగా లోపలికి రాకుండా అడ్డుకుంటుంది. అలాగే క్రైస్తవులు తమ జీవితాల్లో పాపానికి చోటిచ్చినప్పుడు అది వారిని క్రీస్తు వెలుగును ప్రకాశవంతంగా ఇవ్వకుండా అడ్డుకుంటుంది. ప్రియులారా, క్రీస్తు కొరకు ప్రకాశవంతముగా ప్రకాశించకుండా విశ్వాసిని అడ్డుకునే ఒక ప్రత్యేకమైన పాపము ఉంది. అదే సనుగుడు, సంశయము. అందుకే సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినది. ప్రియులారా, అట్లాంటిక్ మహాసముద్రం మీదుగా ఒక యాత్రికుడు ప్రయాణిస్తున్నాడు. ఈ యాత్రికుడు సముద్రములో తుఫాను వస్తున్న సమయంలో అనారోగ్యముతో తన మంచముపై పడి ఉన్నాడు. అప్పుడు బయట నుండి రక్షించండి అని ఎవరో వేసిన కేక వినిపించింది. సమస్య ఏమిటంటే ఓడలోని వ్యక్తులు ఆ వ్యక్తిని చూడలేకపోయారు. ఆపదలో ఉన్న వ్యక్తికి సహాయము చేయలేక అనారోగ్యముతో ఉన్న వ్యక్తి ఇలా ప్రార్థించాడు, ఓ దేవా, ఆ పేదవాడికి సహాయము చేయి, నేనైతే ఏమి చేయలేను అని. అప్పుడు అతను కనీసము తన లాంతర్ను ఓడ కిటికీ పక్కన పెడితే ఎవరైనా ఆ వ్యక్తికి సహాయము చేస్తారేమో అని అతను తన లాంతర్ను కిటికీ దగ్గర పెట్టాడు. ఆ తర్వాత మునిగిపోతున్న ఆ వ్యక్తి రక్షించబడ్డాడు. తర్వాతి రోజు అతడు తన సాక్ష్యాన్ని ప్రజలకు ఇలా చెప్పాడు, నేను చీకటిలోనికి జారిపోతున్నప్పుడు ఎవరో పోర్ట్ హోల్ కిటికీలో లైటు వేశారు. అది నా చేతిపై పడింది. అప్పుడు లైఫ్ బోట్లోని నావికుడు నా చేయి పట్టుకొని లోపలికి లాగాడు అని. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనతో ఉంటే మన దగ్గర ఉన్న కొంచెము కూడా ఎక్కువ అవుతుంది. మన దగ్గర ఉన్న కొద్దిపాటి బలాన్ని బయట పెట్టకపోవడానికి బలహీనత ఒక సాకు కాకూడదు. దేవుడు దానిని ఎలా ఉపయోగించుకోగలరో ఎవరు చెప్పగలరు? మనం ప్రకాశించటానికి ఇష్టపడితే పాపపు ప్రమాదాల నుండి ఆత్మలు తప్పించుకోవడానికి ఆయన మనలను ఉపయోగిస్తారు.
చీకటి ప్రపంచములో క్రీస్తు కోసం ప్రకాశించడం ఎప్పుడూ తేలికైన విషయము కాదు. ఏమైనప్పటికీ ప్రపంచములోనే అత్యుత్తమమైన వార్తను దేవుడు మనకు అప్పగించాడు. అది ప్రతి మానవునికి ఎంతో అవసరమైన సువార్త. అది ప్రభువైన యేసు క్రీస్తుపై విశ్వాసము ద్వారా పాప క్షమాపణ పొందవచ్చు అనేటటువంటి శుభవార్త. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు కోసం ప్రకాశించడం ఎంతటి ఆధిక్యత! ఆయన మనల్ని ఉపయోగించుకోవడం ఎంత ఆనందం! మండితేనే ప్రకాశం వస్తుందని ఎప్పుడూ గుర్తుంచుకోండి. కొవ్వొత్తి వెలుగుతున్నప్పుడు మైనము కరిగిపోతుంది. వెలిగిస్తున్న కొలది బల్బు జీవితకాలము తగ్గుతుంది. మరో మాటలో చెప్పాలంటే క్రైస్తవ జీవితంలో త్యాగము చేయవలసి ఉంటుంది. మనము దేవునిచే ఉపయోగించబడాలని కోరుకుంటే పాపాన్ని, వ్యక్తిగత అజెండాలు, ఆర్థిక వ్యవహారాలు, సమయము మొదలైన వాటిని విడిచిపెట్టడానికి మనము సిద్ధముగా ఉండాలి. క్రైస్తవ జీవితానికి సంబంధించి మండకపోతే ప్రకాశము లేదు అనే రాజీ పడలేని ప్రాథమిక సూత్రాన్ని గ్రహించలేకపోతున్నారు. కాబట్టి చాలామంది క్రైస్తవులు చీకటిలోనే ఉండి ప్రకాశించడం లేదు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసులుగా మన పాపాల కోసం సిలువపై తన ప్రాణాన్ని ఇవ్వడానికి వెనుకాడని యేసు క్రీస్తు ప్రభు కోసం మన ప్రాణాన్ని కూడా వదులుకోవడానికి వెనుకాడాలా? లేదు. అలాంటి ఆలోచన రానే రాకూడదు. ఎందుకంటే ప్రభువైన యేసు క్రీస్తుకు ఈ వాక్యము వినుచున్న మీరు అన్నిటికన్నా విలువైన వారు. కాబట్టి ఈ విధముగా ప్రార్థన చేయండి. దేవా, నన్ను నీ చేతులలోనికి తీసుకొని ఇప్పుడు నేనున్న స్థలములో నన్ను ఉపయోగించుకోండి. దయచేసి ప్రతి అడుగులో నన్ను నడిపించండి. నేను నీ కోసము జీవించాలనుకుంటున్నాను. మీ వెలుగును నా ద్వారా ప్రకాశింపజేయండి. ఆ విధముగా మనము ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఉండాలి. అట్టి రీతిగా ప్రార్థనా జీవితము కలిగి ఉండులాగున మన జీవితాలను సరిచేసుకునుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, నీవు లోకమునకు వెలుగై ఉన్నావు.
ఈ లోకాశల వైపు మా మనసు నిలపకుండా మమ్మను కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, అపవాదిని ఎదిరించుటకు శక్తిగల వాక్యమనేటి సర్వాంగ కవచమును ధరించుకొనుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. అయ్యా, నీ దైవికమైన వెలుగును మాపై ప్రకాశింపజేయము. మా అంధకారమయమైన జీవితము నుండి మమ్మను విడిపించి జీవపు వెలుగులోనికి మమ్మను నడిపించుము. దేవా, నీ రెక్కల క్రింద మాకు ఆశ్రయము కలుగజేసి మమ్మను నీ కనురెప్పల వలె కాపాడి నీలోనికి రూపాంతరమొందించి మమ్మను ప్రకాశింపజేయము. అయ్యా, మాపై నీ అపారమైన ప్రేమ కలిగి ఉండునట్లు మా హృదయములను ఆయత్తపరచుము. దేవా, మేము ప్రకాశించుట ద్వారా ఇతరులకు మమ్మను వెలుగుగాను జ్యోతుల వలె వెలిగే నక్షత్రముల వలె మమ్మను ఉంచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, దినాన బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడ యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో అక్కడ శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన కుటుంబాలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడు వింటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.